సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ NV రమణ తెలుగు రాష్ట్రాలకు చెరో 10 లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. చెక్కుల అందజేత అనంతరం ఆయన మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం చూద్దాం.
మన వంతుగా కొంత సహాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతో నాకు చేతనైనంత సహాయం నేను చేయగలిగాను. అదేవిధంగా అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ఈ కష్ట సమయంలో మన సోదరులకి ఏ విధమైనటువంటి సహాయం చేతనైతే ఆ విధంగా సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను. మన గురజాడ ఎప్పుడో చెప్పాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడ్పడవోయ్ అనేటటువంటి సూక్తితోటి, ఆ చైతన్యంతో సమాజం కోసం ఇవాళ అందరూ ముందుకొచ్చి మరి ఇవాళ కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాను. తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా నిలిచి మన తెలుగు ప్రజలకి సహాయం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా సమాజంలో అశాంతి కానీ ఆకలి కానీ ఉంటే మనకి ఎంత సంపద ఉన్నా కూడా మనం అనుభవించలేనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. అందుకని చెప్పేసి తెలుగు ప్రజలకి ఈరోజు ఉన్నటువంటి కష్టకాలంలో సహాయాన్ని అందించవలసిందిగా చేతులు జోడిస్తూ నమస్కరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో చాలా హెవీ రెయిన్స్ వల్ల మనకు వరదలు వచ్చినాయి, ఫ్లడ్స్ are there, చాలా నష్టం జరిగింది. దానికి state government is putting all its efforts. ఈరోజు న్యూఢిల్లీలో మన ex chief justice Ramana sir మమ్మల్ని పిలిచి 10 lakhs donation ఇవ్వటం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్కి to help the people of Telangana to mitigate the floods. Sir మాకు హెల్ప్ చేశారు. ఈ సందర్భంగా సార్కి స్పెషల్గా thanks చెప్తున్నాము. అట్లాగే సార్ మాతో డిస్కస్ చేశారు what are the efforts put by the state government, అది కూడా జస్ట్ డిస్కస్ చేయటం జరిగింది. We are thankful to ex chief justice Ramana sir for this help.
అందరికీ నమస్కారం అండి. We are very much thankful to Honorable ex-Chief Justice Ramana sir. Sir has donated around 10 lakh rupees to CM Relief Fund. As you all know, Andhra Pradesh is facing one of the worst disasters in the history. Our major urban area, particularly Vijayawada side, is entirely flooded. And whatever support we are getting from Honorable CJ sir, ex-CJ sir, we are very much thankful. We have also briefed sir and taken his suggestion on further how to provide relief to the people on an immediate basis. So thank you all, and requesting all of the crowd and everyone to help the state of Andhra Pradesh. Thanks.
ఇదే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం ముందుకు వచ్చేసి ఈ కష్ట సమయంలో ఉదారంగా తెలుగు ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you, sir.